Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు.
పేదల సొంతింటి కల నెరవేర్చడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం. జిల్లాలోని వేమూరు నియోజకవర్గంలో జరిగిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, స్థానిక MLA Anand Babu. Chirala AP model junior కళాశాల ఎదుట విద్యార్థులు బైఠాయించి ఆందోళన. కళాశాల ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్లు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారంటూ ఆరోపణ. విద్యార్థుల నిరసన సమాచారంతో కళాశాలకు చేరుకుని విచారణ చేపట్టిన జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం. కారంచేడు మండలం కుంకలమర్రలో భారీ చోరీ. దైవ దర్శనానికి వెళ్లి వచ్చేసరికి ఇంటిలో చోరీ. కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని చదలవాడ గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1 కార్యక్రమంలో భాగంగా నూతనంగా నిర్మించిన గృహ ప్రవేశ కార్యక్రమం సందడిగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్మాణం పూర్తి చేసుకున్న గృహాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాబోయే 3.5 సంవత్సరాలలో సొంత ఇల్లు లేని వారు ఎవరూ ఉండకూడదన్నదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యమని మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1 కార్యక్రమంలో భాగంగా బుధవారం బాపట్ల జిల్లా వేమూరు మండలం చదలవాడ గ్రామంలో నూతన గృహ ప్రవేశం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1 కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహ నిర్మాణాలు పూర్తి చేసిన సందర్భంగా సీఎం చంద్రబాబు చేతుల మీదుగా రాయచోటి నియోజకవర్గంలో గృహ ప్రవేశాల ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా వేమూరు మండల చదలవాడ గ్రామంలో జిల్లా కలెక్టర్తో కలిసి 2 ఇండ్లు ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగిందని తెలిపారు.
ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల నిర్మాణానికి సంబంధించి బీసీ ఎస్సీలకు 50,000 చొప్పున, ఎస్టీలకు 75,000 చొప్పున అదనంగా ప్రభుత్వం మంజూరు చేస్తుందని, అదేవిధంగా మహిళా సంఘాలలో ఉన్న వారికి 30,000 లోన్ కూడా మంజూరు చేయడం జరిగిందని, దాంతో గృహాలను పూర్తి చేసుకోవాలన్నారు. ప్రభుత్వం అనేక పథకాలను అందజేస్తుందని వాటిని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. ఇక ఇల్లు నిర్మాణంతో పాటుగా వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. గోకుల షెడ్, ఉపాధి హామీ పనులు, పండ్ల తోటలు, కోళ్ల గొర్రెల పెంపకం వంటి పథకాలను ప్రభుత్వం అందజేస్తుందని, వాటిని ఉపయోగించుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నదే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమన్నారు.
డ్వాక్రా సంఘాల్లో వాళ్ళకు కూడా లోన్ రూపేణా కూడా ఇవ్వాలని ఇటీవలే నేను హౌసింగ్ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు అదనంగా డ్వాక్రా సంఘాల నుంచి లోన్ రూపేణా కూడా ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. మేము తీసుకెళ్తాం. అదనంగా నిధులు వచ్చి మీరందరూ కూడా కట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు కొద్దిగా మీరు కూడా సహకరించుకుంటే అది శారీరకంగా కానీ మీరు పనిచేసుకోవడం కానీ ఇంకాస్త అదనంగా మీరు కూడా ఆర్థికంగా దాని మీద ఖర్చు పెడితే ఒక మంచి గృహం ఇప్పుడు మన ధనంజయ గారు నిర్మాణం చేసినట్టు విధంగా అందరూ కూడా గృహాలు లేని ప్రతి ఒక్కరు కూడా సొంత గృహాలు నిర్మించుకొని ఈ రాబోయే 3.5 సంవత్సరాల కాలంలో ఆనందంగా జీవించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అని ఈ జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కూడా అందరూ కూడా ఒకరొకరు కలిసి పనిచేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు శాసనసభ్యులు, నేను ఈ రాష్ట్రానికి ఐఏఎస్ అధికారిగా వచ్చినప్పుడు నా మొదటి పోస్టింగ్ సబ్ కలెక్టర్ రంపచోడవరం. అప్పుడు కాసేపు పిఓ ఐటీడీఏ రంపచోడవరంగా కూడా పనిచేయటం జరిగింది. అప్పుడు సార్ గారు ట్రైబల్ వెల్ఫేర్ మంత్రివర్యులుగా ఉండేవారు. ఆయన సమయంలో చాలా గిరిజనాభివృద్ధి పనుల్ని చేపట్టడం జరిగింది. మారేడుమల్లి అనే ఒక గ్రామంలో అక్కడ ఒక మంచి పర్యాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జంగల్ స్టార్ అని మనం డెవలప్మెంట్ చేయటం జరిగింది. ఏ గ్రామానికి కూడా రోడ్డు సౌకర్యాలు లేకుండా ఉండకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో అక్కడ వర్క్షాప్ చేయటం జరిగింది. అదే మన జిల్లాలో చూసుకుంటే మనము 19,285 ఇల్లుని కంప్లీట్ చేయటం జరిగింది. ఇందులో ప్రభుత్వం కొత్తగా వచ్చినప్పుడు ఈ ఇండ్లని కంప్లీట్ చేయటంలో ఎలాంటి కష్టాలు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఒకసారి ఆలోచించినప్పుడు బీసీలకి 50,000 అదనపు ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000 రూపాయలు అదనపు ఆర్థిక సహాయం మనం ఇస్తే స్తోమత లేనటువంటి వాళ్ళు దీన్ని చేయగలుగుతారని చెప్పడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయటం వలన ఎన్నో ఇండ్లు ఈరోజు గృహప్రవేశం మనం చేయటం జరుగుతూ ఉంది. అది చాలా సంతోషకరమైన విషయం. అయితే ప్రజలు ఆ ఒక అదనపు ఆర్థిక సహాయం తీసుకుంటూ మరియు పొదుపు సంఘాల్లో కూడా మనము 30,000 దాకా ఇస్తామని తెలియజేస్తున్నాం. ఈ పద్ధతి ఆల్రెడీ ఉంది. ఆ 30,000 కూడా మీరు అదనంగా తీసుకుంటే ఇంకా బాగా మీరు చేసుకోవచ్చు. అంటే గృహప్రవేశం చేసినటువంటి ఇల్లు చాలా మోడల్గా ఉంది. చాలా చక్కగా ఆయనకు కావాల్సినటువంటిది, పిల్లలకి కావాల్సినటువంటిది అన్నీ కూడా ఏర్పాటు ఈయన చేసుకున్నారు. అదే మనము ఇది ఒక పథకం, ప్రధాన మంత్రి ఆవాస్ యోజన. ఈ పథకంతో పాటు ఇంకా వివిధ పథకాలన్నీ కూడా మనం చూసి ఒక ఇల్లుకి కావాల్సినటువంటి చాలా మౌలిక సదుపాయాలని మనము ప్రభుత్వ పథకాలతో మనం చేసుకోవచ్చు అనేది మీ అందరి ముందుకి ఈరోజు విన్నవించుకోవాలనుకుంటున్నాను. ఇల్లు తర్వాత IHHL అంటే ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లాట్రిన్, మరుగుదొడ్డి కూడా. ఒక ఇల్లు మీరు కట్టుకున్నారనుకోండి ఒక గ్రామంలో, దానికి ఒక లాట్రిన్ కూడా ప్రభుత్వం తరపు నుంచి మనము శాంక్షన్ చేయవచ్చు. Individual soak pit. Individual soak pit అంటే వంటగదిలో మీరు చేసినటువంటి కడిగినటువంటి నీళ్లు ఎక్కడికి వెళ్తుంది, అది మీ ఇంటి ఎదురుగానే ఒక చిన్న ఒక పిట్ని మనం తవ్వుకొని అది కూడా NREGS కింద వస్తుంది. మీరేం చేయక్కర్లేదు, మీకు వస్తుంది. 2 రోజుల పని 300, 300, 600 రూపాయలు వస్తుంది. తవ్వుకుంటే ఆ నీళ్ళు అక్కడికి వెళ్తే మళ్ళా మీ ఇంటి కింద ఉన్నటువంటి భూగర్భ జలం బాగా అవుతుంది. అలాగే SC ఎస్టీలు అయితే సోలార్ ప్యానల్స్ కూడా వస్తుంది. అది మీకు 200 యూనిట్ ప్రభుత్వం మీకు సబ్సిడీ ఇస్తుంటే దానికన్నా ఎక్కువ వాడినట్లయితే ఆ సోలార్ ప్యానల్ నుంచి అది కూడా మాఫీ అయిపోతుంది. ప్లాంటేషన్, మంచి పండ్లు వచ్చే చెట్లని మీ ఇంటి ఎదురుగా మేము శాంక్షన్ చేయగలుగుతాం. కిచెన్ గార్డెన్, కొన్ని టొమాటో కావచ్చు, మిరప కావచ్చు, ఆకురాలు కావచ్చు, ఆ విత్తనాల్ని కూడా ప్రభుత్వం తరపు నుంచి మేము ఇవ్వచ్చు. పౌల్ట్రీ యూనిట్ అంటే కోళ్ళు, పొదుపు సంఘాల
చీరాలలోని ఏపీ మోడల్ జూనియర్ కళాశాల ఎదుట విద్యార్థుల బైఠాయించి ఆందోళనకు దిగారు. కళాశాలలో ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల కంటే అధిక మొత్తంలో విద్యార్థుల నుంచి కళాశాల ప్రిన్సిపల్ సరళ, వైస్ ప్రిన్సిపల్ శామ్యూల్ వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ విద్యార్థులు కళాశాల ముందు బైఠాయించి నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ క్రమంలో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ తీరుకు వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు.
చీరాల బైపాస్ రోడ్లోని ఏపీ మోడల్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. కళాశాలలో ఫీజుల పేరుతో ఇంటర్ విద్యార్థుల వద్ద ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని, ఇదేమని అడిగితే దిక్కున్న చోట చెప్పుకోమంటూ అవహేళనగా మాట్లాడుతున్నారంటూ ప్రశ్నించిన విద్యార్థులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని విద్యార్థులు భగ్గుమన్నారు. ఈ క్రమంలోనే కళాశాల ఎదుట విద్యార్థుల బైఠాయించి ఆందోళనకు దిగారు. కళాశాలలో ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల కంటే అధిక మొత్తంలో విద్యార్థుల నుంచి కళాశాల ప్రిన్సిపల్ సరళ, వైస్ ప్రిన్సిపల్ శామ్యూయల్ వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ విద్యార్థులు కళాశాల ముందు బైఠాయించి నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ తీరుకు వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ప్రభుత్వ అడ్మిషన్ ఫీజు 250 ఉంటే 2500 వరకు, అలాగే ఎగ్జామ్ ఫీజు 500 ఉండగా 1000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారన్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ ఇరువురికి తాము అధిక మొత్తంలో ఫీజులు చెల్లించలేకనే ప్రభుత్వ కళాశాలలో చేరామని, ఫీజులు చెల్లించలేమని చెబితే తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఫీజులు చెల్లించలేని వాళ్లకు చదువులు అవసరమా అంటూ హేళనగా మాట్లాడుతున్నట్లు విద్యార్థులు చెప్పుకొచ్చారు. అయితే ఈ వ్యవహారంపై కొద్ది రోజుల క్రితమే ఇరువురు తీరుపై విద్యాశాఖ అధికారులు ఫిర్యాదు చేశామన్నారు. అధికారులు సైతం విచారణ చేపట్టారన్నారు. అయితే అప్పటి నుంచి ఫిర్యాదు చేశామనే నెపంతో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ ఇరువురు తమందరినీ వేధింపులకు గురి చేస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఇదే క్రమంలో మధ్యాహ్న భోజన పథకం సైతం సక్రమంగా అమలు చేయడం లేదని విద్యార్థులు ఆరోపించారు. ఇక కళాశాల ఎదుట విద్యార్థుల ఆందోళన సమాచారం అందుకున్న బాపట్ల జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం కళాశాలకు చేరుకున్నారు. విద్యార్థుల సమస్యలపై ఆరా తీశారు. సమస్యను పరిష్కరిస్తామని చెప్పడంతో విద్యార్థులు ఆందోళనను విరమించారు. ఇక విద్యార్థుల ఆరోపణలపై జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం స్వయంగా విచారణ చేపట్టారు. అటు విద్యార్థులతో పాటుగా ఇటు ఆరోపణలు ఎదుర్కొంటున్న సిబ్బందిని పిలిచి విడివిడిగా విచారిస్తున్నారు. ఇక విచారణలో సిబ్బంది తప్పు చేసినట్లు తేలితే బాధ్యులపై శాఖాపరమైన చర్యలు చేపడతామని ఆయన స్పష్టం చేశారు.
నా పేరు ఏ వెంకటేశ్వరరావు. నేను AP model school junior college Chirala ఇబ్రహీంపట్నంలో చదువుతున్నాను. మా దగ్గర ఎటువంటి అడ్మిషన్ ఫీజులు గవర్నమెంట్ కట్టించుకోమని చెప్పకపోయినా కానీ అన్యాయంగా మన ప్రిన్సిపల్ మేడం అటువంటి జె సరళ గారు, అలానే వైస్ ప్రిన్సిపల్ అయినటువంటి గుర్రం శామ్యుల్ జాన్ సార్ గారు వైస్ ప్రిన్సిపల్, వీళ్ళిద్దరూ మా చేత అడ్మిషన్ ఫీజు 2000 కట్టాలి అని అందరి చేత 150 మంది చేత కట్టించుకున్నారు. అలానే ఎందుకు కట్టాలి సార్ మేము అని అడిగితే, ఇది ఖచ్చితంగా కట్టాలి, 2500 రూపాయలు కూడా కట్టనందుకు మీరు ఇక్కడ ఎందుకు చదువుకుంటారు, మీరు వెళ్ళి పోయి బయట చదువుకోండి అని చెప్పి బాగా ఫోర్స్ చేస్తాం జరిగింది. అందువల్ల ఇంకా భయపడి ఇక హాస్టల్ వాళ్ళు ఉన్నారు, డేస్ వాళ్ళు కూడా ఉన్నారు, భయపడి ఇంకా కట్టాల్సి వచ్చింది, ఇంకా సీటు పోయిద్దేమోనని. మళ్ళీ అది కాక ఎగ్జామ్ ఫీజు కూడా గవర్నమెంట్ 600 రూపాయలు డిసైడ్ చేసింది. ఇప్పుడు అన్యాయంగా వైస్ ప్రిన్సిపాల్, ప్రిన్సిపల్ గారు ఇద్దరు 1000 రూపాయలు కాడికి కట్టించుకున్నారు 150 మంది దగ్గర. అలానే ఇట్లా తీసుకుంటున్నారని పైన వాళ్ళకి సార్లు కూడా కంప్లైంట్ చేస్తే వాళ్ళు DO గారు వచ్చినప్పుడు ముందు వైస్ ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారు వచ్చి మీ దగ్గర ఎవరు డబ్బులు కట్టించుకోలేదని చెప్పండి, మీ డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పి అందరినీ బెదిరించారు. కదా సార్లు ఇట్లా చెప్పారు కదా ఏమన్నా అయిద్దేమో అని చెప్పి మేము కొంతమంది కట్టలేదు, కట్టాము అని డిసైడ్ చేసుకోకుండా రాసి ఇచ్చారు. అలానే సార్ వెళ్ళి ఇంకా మాకేం రిపోర్ట్ ఏమి ఇవ్వలేదు. అందువల్ల మేము మాకు ఇంకా ఏమి మేము కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళం కూడా సార్లుగా ఈ విషయం తెలిసి మీరు ఇచ్చారు కదా అని ఫోర్స్ చేసి బాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అలానే మేము మా కంప్లైంట్ రాసిన వాళ్ళు కూడా గర్ల్స్ లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చాలా బాగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇంకా ఎన్ని రోజులు డేస్ దాటిపోతుంది కానీ మాకు ఏమీ చేంజెస్ కనపడలేదు. అందువల్ల మేము ధర్నా చేయడం జరిగింది.
ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు అందరం వచ్చేసేసి స్కూల్ దగ్గర ధర్నా చేస్తే పైన అధికారులు కూడా వచ్చారు. లేదంటే అప్పుడు దాకా ఎవరు ఏం స్పందించలేదు.
ఇప్పుడేం జరిగింది?
ఇప్పుడైతే వచ్చి సారు విచారిస్తున్నారు అందరూ.
విచారిస్తున్నారు. మీకేం కావాలి ఇప్పుడు టోటల్?
మాకైతే ఇప్పుడు మా ఫీజులు మాకు వెనక్కి చేయాలి. అలానే కాకుండా 3 ఇయర్స్ నుంచి ఇదే జరుగుతుంది. మా సీనియర్స్ కూడా డబ్బులు వెనక్కి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలానే కాకుండా ఇవి అన్యాయంగా కట్టించుకున్నందుకు సామె వైస్ ప్రిన్సిపాల్ని, ప్రిన్సిపాల్ని ఇద్దరిని సస్పెండ్ చేయాల్సిందిగా స్టూడెంట్స్ అందరం కోరుకుంటున్నాం.
భోజనాలు కూడా బాగా
భోజనాలు కూడా సరిగ్గా బాగోవు.
బయట తెచ్చుకుంటారు.
బయట మేము క్యారేజ్ బాక్సులు ఇవి కూడా క్యారేజ్ తెచ్చుకున్నాము.
అడిగితే ఏమంటున్నారు?
అడిగితే మీరు పై అధికారులు వచ్చినప్పుడు అందరు ఇక్కడ పెట్టించుకొని తినండి, వాళ్ళు వచ్చినప్పుడు మామూలుగా ఒక సైడ్ పెట్టించుకోండి, అవి పడేసేయండి, మీరు తెచ్చుకున్న క్యారేజీలు తినండి అని చెప్పేసి మమ్మల్ని.
ముఖ్యమైన ఆరోపణలు ఏంటంటే ఫీజులు ఎక్కువగా వసూలు చేస్తున్నారు ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే కూడా అని చెప్పి ఆ డబ్బులంతా కూడాను మాకు వెనక్కి ఇప్పించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేశారు. సో అందరికి కూడాను నేను ఒక క్వశ్చనైర్ ఒకటి అడ్మినిస్టర్ చేశాను. మీరు ఎవరెవరు ఎంతెంత ఫీజులు పే చేశారు, అడ్మిషన్ ఫీజు కానీ, ఎగ్జామినేషన్ ఫీజు కానీ, సప్లిమెంటరీ ఫీజు కానీ, ఆటో ఫేర్ కానీ, తర్వాత ఇంకేదైనా కూడా మీరు ఎంతెంత కట్టారు అనేది వాళ్ళందరినీ కూడాను రాసివ్వమని చెప్పి అడగడం జరిగింది. సో వాటిని మేము గవర్నమెంట్ ఏదైతే నిర్ణయించిందో దాంతో పోలుస్తాము. డిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని మేము మిగిలిన నిజంగా వాళ్ళ దగ్గర వసూలు చేసింటే మేము వీళ్ళ వాదన విన్నాం కాబట్టి ప్రిన్సిపాల్కి కూడా మేము అదర్ సైడ్ వాయిస్ కూడా వినాలి కాబట్టి ఆమెకు షోకాజ్ నోటీసు లేకుంటే ఛార్జ్ షీట్ ఒకటి మన అధికారులు నేను వచ్చే నివేదిక మీద మా దాని మీద నా పై అధికారులు షోకాజ్ నోటీస్ జారీ చేయడం జరుగుతుంది. ఆమె సమాధానం విన్న తర్వాత దాన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత పై అధికారులు నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకొని ఎటువంటి చర్యలు అనేది వాళ్ళు నిర్ణయిస్తారన్నమాట. వీళ్ళకి ఫీజు వెనక్కి ఇవ్వాల్సిన అవసరం వస్తే ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలని కూడా పై అధికారులే నిర్ణయిస్తారు. ఎందుకంటే ముందుగా అసలు ఆమె ఎందుకు వసూలు చేశారు అనేది తేలాల్సిందన్నమాట. ఆ ఆరోపణలో వాస్తవము అంటే ఆమె కూడా ఆమె సంజాయిషి అయితే మేము తీసుకోవాలి రూల్స్ ప్రకారం, CCA rules ప్రకారం. కాబట్టి వీళ్ళ వాదన విన్నాను. ఇప్పుడు వీళ్ళైతే ఏదైతే చెప్పారో ఇవన్నీ కూడా నేను పై అధికారులకు నివేదిస్తాను. నివేదించిన తర్వాత ఆ నివేదిక మేరకు ఆమె కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత తదుపరి చర్యలు తప్పకుండా ఉంటాయి.
కేవలం ఫీజులే కాకుండా ఈ భోజనం వడ్డించే వాటిలో కూడా వాళ్ళే నిర్వహణ.
అదే ఎండిఎంలో కూడా, అంటే ఎండిఎం తక్కువ మంది పిల్లలు తింటున్నారు, ఎక్కువ మంది పేర లెక్క రాస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అది కూడా నేను హెడ్ కౌంట్ చేయమని చెప్పాను. దాన్ని కూడా ఇక మీద వాచ్ చేయడం జరుగుతుంది. వాచ్ చేయమని చెప్పేసింది నేను చెప్తున్నాను. ప్రతిరోజు యాక్చువల్గా ఎంతమంది తింటున్నారు, వీళ్ళు లెక్కల్లో ఎంతమంది చూపుతున్నారు అనేది కూడా వాచ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ వీళ్ళు కొంతమంది క్యారియర్స్ తెచ్చుకున్నా కూడా నా దృష్టికి వచ్చింది ఏంటంటే అందరూ కూడా ఎగ్గు అవి తీసుకుంటున్నారు కాబట్టి ఆ లెక్కలో వస్తుందని చెప్తున్నారు అన్నమాట. ఏమైనా సరే ఇప్పుడు ఏవైతే అంటే మనకు సపరేట్గా బియ్యానికి ఒక లెక్క ఏదో అట్లా ఉండదు అనమాట. ఎంతమంది తిన్నారనేసి మాత్రం కౌంట్ వస్తుంది మన యాప్లో. అంతేగాని కోడిగుడ్డు ఎంతమంది తీసుకున్నారు, రైస్ ఎంతమంది తీసుకున్నారు, కర్రీస్ ఎంతమంది తీసుకున్నారు అనే లెక్క ఉండదు. కాబట్టి విద్యార్థులు వీళ్ళు కొంతమంది ఇంటి నుంచి క్యారియర్ తెచ్చుకున్నా కూడా ఎగ్గు తీసుకుంటున్నారండి, కర్రీస్ తీసుకుంటున్నారు, అందువల్ల వాళ్ళు లెక్కలేక వస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందులో కూడా వాస్తవాలు మేము తెలుసుకొని పై అధికారులకు ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీ జరిగింది. మా అసిస్టెంట్ డైరెక్టర్ ఎంక్వైరీ చేశారు. అయినా కూడా నేను ఇవాళ కూడా ఎంతమంది యాక్చువల్గా తింటున్నారు అనేది కూడా లెక్క వేయమని చెప్పాను. దాని మీద కూడా నివేదిక తయారు చేస్తాము. నివేదిక తయారు చేసి పైకి పంపిస్తాము మిడ్ డే మీల్ డైరెక్టర్ గారికి. సో అందులో కూడా అవకతవకలు ఏమైనా ఉంటే వాటి మీద కూడా చర్యలు తీసుకుంటారు.
కారంచేడు మండలం కుంకులమర్రు గ్రామంలో భారీ చోరీ జరిగింది. దైవ దర్శనార్థం ద్వారకా తిరుమలకెళ్లిన బాధిత కుటుంబ సభ్యులు తిరిగి ఇంటికి వచ్చేసరికి గుర్తు తెలియని దుండగులు ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. కాగా ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. కారంచేడు మండలం కుంకలమర్రు గ్రామంలో జరిగిన దొంగతనం స్థానికంగా కలకలం రేపింది. దైవ దర్శనార్థం కుటుంబం మొత్తం ద్వారకా తిరుమల వెళ్లిన అరవపల్లి కోటేశ్వరరావు గృహంలో గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి సుమారు 30 సవర్ల బంగారం, 25,000 నగదు దోచుకెళ్లారు. కుటుంబ సభ్యులు తిరిగి వచ్చిన సమయంలో ఇంటి తాళాలు తెరిచి ఉండడం గమనించి వెంటనే కారంచేడు పోలీసులకు సమాచారం అందించగా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు Inkolli circle CI YV Ramanaiah. Clues టీంతో సహా వేలిముద్రలు సేకరించి దర్యాప్తు ప్రారంభించారు.
ఈ ఫ్రిడ్జ్ ఏంటంటే తీసాడు వాస్తవం. అతను చెప్పింది అయితే కరెక్టే.
అమ్మా.
అవును సార్, అవును.
దాన్ని
రెడీమేడ్స్ వీటితో పెద్ద పని ఉండదు మీకు. సార్ తీసుకోండి.
జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్ ఆదేశాలతో చీరాల పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల హైస్కూల్ విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, ఈవిటీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, ఈవిటీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిదని చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో చీరాల పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల హైస్కూల్ విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, ఈవిటీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, ఈవిటీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిబాబు మాట్లాడుతూ శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించామన్నారు. ఇక మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని ఆయన అన్నారు. ఇక విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాలు సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింకులను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నెంబర్ 100, 112, 1098, 181, 1930, 172 ల గురించి కూడా అవగాహన కల్పించారు. ఈ సదస్సులో శక్తి టీం సభ్యులు కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు ఆపద సమయంలో విద్యార్థులు ఆత్మరక్షణ కోసం చేపట్టాల్సిన అనేక అంశాలను విద్యార్థులకు ప్రదర్శన రూపంలో వివరించారు. ఈ కార్యక్రమంలో Chirala sub division Shakti team sub inspector Haribabu, K Subbarao, పాఠశాల ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ముంతా తుఫాను ప్రభావంతో ఇటీవల భారీ వర్షాలకు చీరాల మున్సిపల్ పరిధిలోని 31వ వార్డు జయంతిపేటకు చెందిన సుహాస్ని పులపాటి పెద్దనానమ్మ, చిన్నదనమ్మ కుటుంబాలకు ఇల్లు నీట మునిగి ఆ కుటుంబం రోడ్డుపైకి రావడంతో విషయం తెలుసుకున్న స్థానిక వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానంద స్పందించి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ముంతా తుఫాను ప్రభావంతో చీరాల మున్సిపల్ పరిధిలోని 31వ వార్డు ప్రజలు తీవ్ర ఇబ్బందులను చవిచూశారు. కౌన్సిల్ సభ్యునిగా తన వంతుగా బాధ్యతను నెరవేర్చానని, వీలైనంత వరకు ప్రభుత్వ పరంగానూ వ్యక్తిగతంగానూ ముందున్నానని చీరాల మున్సిపల్ 31వ వార్డు కౌన్సిల్ సభ్యులు సత్యానంద అన్నారు. ముంతా తుఫాను ప్రభావంతో ఇటీవల భారీ వర్షాలకు చీరాల మున్సిపల్ పరిధిలోని 31వ వార్డు జయంతిపేటకు చెందిన సుహాసిని పులపాటి పెద్దానమ్మ, చిన్నదానమ్మ కుటుంబాలకు ఇల్లు నీట మునిగి ఆ కుటుంబం రోడ్డుపైకి రావడంతో విషయం తెలుసుకున్న స్థానిక వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానంద స్పందించి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇదే క్రమంలో ప్రభుత్వ పరంగానే కాకుండా వ్యక్తిగతంగానూ సాయం అందించేలా కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
ముంతా తుఫాన్ కారణంగా కోలా సుహాసిని అక్క పాపం వెనక ముందు ఎవరు లేరు, ఆమె ఒక్కతేను. ఆమె ఇల్లు తుఫాన్ కారణంగా పడిపోవటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో తమ్ముడు ఇది పరిస్థితి అని అందులోనే నేను సుబ్బయ్య అన్నకి చెప్పడం జరిగింది. సుబ్బయ్య అన్న కూడా మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారు P4 system పెట్టారు. P4 system అంటే లేని వారికి ఉన్నవారు సహాయం చేయటమే. మేము అలాగనే P4 సిస్టానికి వెళ్ళిపోయి కోలా సుహాసినక్కకి 10,000 రూపాయలు సహాయం చేయటం జరిగింది. ఈ సహాయంలో నిజంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, అలాగే మద్దులూరు మాలకొండయ్య గారు చొరవ తీసుకొని లేని వారికి సహాయం చేసే మాలాంటి నాయకులను ప్రోత్సహించటం.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1 కార్యక్రమంలో భాగంగా బుధవారం చీరాల, బాపట్ల ప్రాంతాల్లో జరిగిన వేరువేరు కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గృహ లబ్ధిదారులను గృహ ప్రవేశం చేయించి గృహ పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు. అర్హులైన ప్రతి పేదవానికి సొంతిల్లు ఉండాలనేదే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1 కార్యక్రమంలో భాగంగా బుధవారం చీరాల మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు 300 కాలనీలో గృహ లబ్ధిదారులను గృహ ప్రవేశం చేయించి గృహ పత్రాలను స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అందజేశారు. అలాగే జిల్లా కేంద్రమైన బాపట్ల మండలం గోపాపురం గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అర్బన్ పథకం ద్వారా నిర్మించిన గృహాలను బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర శర్మ రాజు ప్రారంభించారు. గృహ లబ్ధిదారులను గృహ ప్రవేశం చేయించి గృహ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరికి సొంతిల్లు ఉండాలనే ఆశయాన్ని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని జబ్బూర్ కాలనీలో మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు స్థానికంగా ఇంటికి బయట పార్క్ చేసిన ద్విచక్ర వాహనాలను నిప్పంటించిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. కాగా ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. వేటలపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని జబ్బార్ కాలనీలో మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు స్థానికంగా ఇంటి బయట పార్క్ చేసిన ద్విచక్ర వాహనాలకు నిప్పంటించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాగా ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. స్థానికుల సమాచారం మేరకు రూబీ బేగం, ఆలీవుద్దీన్ తో పాటు మరొక వ్యక్తి తమ ద్విచక్ర వాహనాలను తమ ఇంటి సమీపంలోని ఓ దుకాణం వద్ద పార్కింగ్ చేశారు. అయితే బుధవారం తెల్లవారుజామున చూసేసరికి వాహనాల అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం అందుకున్న వేటపాలెం సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఇక బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. కాగా ఘటనకు సంబంధించి బాపట్ల ఫోరెన్సిక్ ల్యాబ్ బృందం ప్రాథమికంగా వివరాలను సేకరించినట్లు సమాచారం. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పేదల సొంతింటి కల నెరవేర్చడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం. జిల్లాలోని వేమూరు నియోజకవర్గంలో జరిగిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector doctor V Vinod Kumar, స్థానిక MLA Anand Babu. Chirala AP model junior కళాశాల ఎదుట విద్యార్థులు బైఠాయించి ఆందోళన. కళాశాల ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్లు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారంటూ ఆరోపణ. విద్యార్థుల నిరసన సమాచారంతో కళాశాలకు చేరుకుని విచారణ చేపట్టిన జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం. కారంచేడు మండలం కుంకలమర్రలో భారీ చోరీ. దైవ దర్శనానికి వెళ్లి వచ్చేసరికి ఇంటిలో చోరీ. కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు.
Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.